ఈ సమాజంలో, ఈ దేశంలోనే అత్యధిక జీతం తీసుకున్నటువంటి కేసీఆర్ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పాలిస్తే ఒక్కరోజు కూడా అసెంబ్లీ కానీ లేదంటే ప్రజలలో తిరిగి పాలన చేసినటువంటి దాఖలాలు లేవు కేసీఆర్. అంటే దేశంలో ఈ రాష్ట్రపతి కంటే, ప్రధానమంత్రి కంటే, ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రి కంటే ఎక్కువ జీతం తీసుకున్నటువంటి కేసీఆర్ ఏనాడు కూడా ప్రజల సంక్షేమం కోసం పని పనిచేయలేదు. ఆయన పోయి పండుకోవడం జరిగింది. ఎక్కడ పండుకున్నాడో ఏం చేసిండో ఎవరికి తెలియదు. అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంబంధించి దేశంలో ఏ ఎమ్మెల్యేకు లేనంత ఎక్కువగా జీతాలు తీసుకోవడం జరుగుతుంది ఎమ్మెల్యేలు. అదేవిధంగా ఈ రాష్ట్రం అంటే దేశంలో ఎక్కడ జరిగిన విధంగా అనేక ప్రాజెక్టులకు సంబంధించి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అవినీతి అక్రమాలు జరిగినాయి, కోట్ల రూపాయల స్కామ్లు జరిగినాయి. అదేవిధంగా ప్రాజెక్టులు కానీ లిక్కర్ స్కామ్లో కేసీఆర్ బిడ్డ కానీ అనేక అవినీతి అక్రమాలు జరిగినాయి. అదేవిధంగా కేసీఆర్ ముఖ్యమంత్రి కొడుకు ఏం చేసినంటే ప్రశ్నపత్రాలు లీకేజ్ చేసి అనేక ఘనకార్యాలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఒక దగ్గరనైతే గతంలో కూడా అనేక రాష్ట్రాల్లో అయినాయి. అదేవిధంగా ఇప్పుడు మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిందంటే గతంలో కూడా అనేక ప్రాజెక్టులు కుంగినాయి, ఇది కుంగింది, ప్రత్యేకత ఏముందనే కోణంలో ఆయన మాట్లాడడం జరుగుతుంది. కానీ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రజాప్రతినిధులు కోట్లాది రూపాయలు, లక్షల రూపాయలు జీతాలు తీసుకునే ప్రభుత్వ అధి ప్రజాప్రతినిధులు కానీ లేదంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ లక్షల జీతాలు తీసుకునే వాళ్ళు ఎవరు కూడా సమయానికి రావడం లేదు. కానీ ఇంటర్ పరీక్షలు రాసే విద్యార్థులు మాత్రం ఒక్క నిమిషమైన పరీక్షకి అనుమతించడం లేదు. ఈ పనికిమాలిన అధికారులు, అవగాహన లేని దద్దమ్మలు, పనికిమాలిన ప్రభుత్వాలు. కొంచెమైనా సిగ్గుండాలరా మీకు. లక్షల రూపాయలు తీసుకునే ఎమ్మెల్యేలు ఎవడైనా సమయానికి ప్రజల దగ్గరికి వస్తున్నాడా? ఎవడైనా సమయానికి అసెంబ్లీకి వెళ్తున్నాడా? లేదంటే అసెంబ్లీకి వెళ్ళి సమస్యల మీద ప్రశ్నిస్తున్నారా? లేదంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు ఒరగబెట్టి ఈ దేశంలోనే అత్యధిక జీతం తీసుకున్నటువంటి కేసీఆర్ సమయానికి కాదు కదా ప్రజల వద్దకు ఎన్నడైనా వచ్చిండా? ఎన్నికలప్పుడు మాత్రమే, లేదంటే ఉప ఎన్నికలప్పుడు మాత్రమే వచ్చిండు. లేదంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి మాత్రం సమయానికి వస్తాడా? నిమిషం ఆలస్యం కాకుండా ఏదైనా కార్యక్రమం వస్తాడా? వేలాది మంది, లక్షలాది మంది సభ పెడితే ఆ సభకైన లక్షల మంది సభకు ముందుకు రావచ్చు. కానీ సమయానికి రేవంత్ రెడ్డి కూడా టైంకు నిమిషం ఆలస్యంగా కూడా వస్తాడా? కానీ ఇంటర్ విద్యార్థులు మాత్రం ఎందుకు రావాలి? ఎందుకు ఒకవేళ, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ దొంగలు కానీ గ్రామీణ స్థాయిలో ఊర్లకు, అనేక ఊర్లకు బస్సు సౌకర్యం లేదు. ఆటోల పైన ఆధారపడే ప్రజల మంది, అనేక మంది ప్రజలు కానీ లేదంటే విద్యార్థులు కానీ ఆటోల పైన ఆధారపడి గ్రామాల నుంచి పట్టణ ప్రాంతాల్లో పరీక్షలు రాసేందుకు కానీ లేదంటే కాలేజీ కానీ పాఠశాలలు కానీ వచ్చే పరిస్థితి. మరి ఆటోకు సంబంధించిన ఆటో నడిపే వాళ్ళందరూ కూడా సమయాన్ని పాటిస్తారా మిత్రులారా? మీరేమో బస్సులు నడపరు దొంగలు. బస్సులు నడిపితే మీకు నష్టం వస్తుంది, ఎందుకంటే విద్యార్థులు కాబట్టి ఫ్రీ బస్ పాస్ ఉంటుంది కాబట్టి విద్యార్థులకు ఫ్రీ బస్ పాస్ ఉంటే ఈ ప్రభుత్వానికి వచ్చేది ఏం లేదు. అదే మహిళలకు ఫ్రీ బస్ పాస్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు ఇస్తుంది అంటే వీళ్ళకు ఓట్లు కావాలి కాబట్టి మహిళలకు ఫ్రీ బస్ పాస్ ఇస్తుంది. ఇదే విద్యార్థులకి ఫ్రీ బస్ పాస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఓట్లు లేవు, పద్దెనిమిది సంవత్సరాలు నిండలేదు కాబట్టి వీళ్ళ కోసం మాత్రం ప్రత్యేకంగా ప్రత్యేకంగా బస్సులు నడపదు. కానీ ఆటోలు ఏమో సమయానికి రాకపోయాయి. మరి విద్యార్థులందరికీ ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఇంటికి టూ వీలర్ ఉంటుందా మిత్రులారా? సగానికి పైగా ఇప్పటికి కూడా టూ వీలర్ లేని ఇండ్లు చాలా ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకి ఇంటర్ పరీక్ష రాసేందుకు ఒక్క నిమిషం ఆలస్యం కాకుండా ఏ విధంగా వస్తారా దద్దమ్మలారా, ఒక రాజకీయ నాయకులారా, ప్రభుత్వ ఉద్యోగులారా, ఒకసారి కామన్ సెన్స్తోనే ఆలోచించండి రా. మీరు రాజకీయ నాయకులాగా కొనసాగుతున్నారు కాబట్టి కోట్ల రూపాయల అవినీతి అక్రమాలు చేస్తున్నారు కాబట్టి మైనింగ్, ఇసుక మాఫియా, అనేక అవినీతి అక్రమాలు చేస్తున్నారు, ప్రజలను ముంచుతున్నారు. టీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే భూ కబ్జాలు చేసారు, ప్రజల సొమ్మును ఆక్రమించారు కాబట్టి మీరు లక్షల కోట్ల రూపాయలు సంపాదించారు కాబట్టి మీ దగ్గర కార్లు ఉంటాయి కాబట్టి మీ పిల్లలు టైంకి పోతారు పరీక్ష రాయడానికి. ఎందుకంటే మీ దగ్గర డ్రైవర్లు కూడా ఉంటారు కాబట్టి మీ పిల్లలకు మీకు రెండు మూడు కార్లు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క పిల్లాడు రాయడానికి ఒక్కొక్క ఎగ్జామ్కి పోతారు. మరి ప్రభుత్వ ఉద్యోగులు కూడా లక్షల రూపాయల జీతం తీసుకుంటున్నారు కాబట్టి మీ పిల్లలు కూడా సమయానికి పోతారు ఇంటర్ పరీక్ష రాయడానికి. మరి రైతులు కానీ, పేదలు కానీ, కూలీలు కానీ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకి కనీసం బస్సు సౌకర్యం లేకపోయా, ఆటోలు సమయానికి రాకపోయా, రెండు టూ వీలర్స్ లేకపోయా, మళ్ళీ వీళ్ళు ఎట్లా పోతారా పరీక్షకి? దద్దమ్మలారా, కొంచెమైనా కామన్ సెన్స్ ఉందారా మీకు? మీరు చేసిన పనికి మండల పనుల వల్ల మూడు నిమిషాలు నిన్న ఒక విద్యార్థి ఆలస్యం అయితే ఆ విద్యార్థి మూడు మూడు నిమిషాలు ఆలస్యం అయితే పరీక్ష రానియకుంటే ఆ పిల్లగాడు పోయి చచ్చిపోయినరా నీళ్ళలో పడి. మీ ఇంట్లో మీ పిల్లలు చచ్చిపోతే ఇట్లా ఉంటుందిరా? ఒక కేసీఆర్ ఇంట్లోనో, ఒక రేవంత్ ఇంట్లోనో, ఒక మినిస్టర్ ఇంట్లోనో, ఒక ఎమ్మెల్యే ఇంట్లోనో ఇలాంటి సంఘటనలు జరిగితే మీకు ఎట్లుంటుందిరా? ఇప్పటికైనా ఈ పనికి మాలిన నిబంధన మార్చండి రా. ఎందుకంటే ఎవరి దగ్గర ఉంటాయిరా ప్రశ్నపత్రాలు? ఇంటర్ ప్రశ్నాపత్రాలు లీక్ అవుతాయి అనే ఒకే ఒక ఉద్దేశంతో నిమిషం ఆలస్యమైన విద్యార్థులని పరీక్ష కేంద్రానికి రానియడం లేదు మీరు. మరి ఇంటర్ ప్రశ్నాపత్రాలు తీసుకొచ్చేది ఈ ప్రభుత్వ అధికారులే, ఇంటర్ ప్రశ్నాపత్రాలకు సెక్యూరిటీ ఇచ్చేది పోలీసులే, ఇంటర్ ప్రశ్నాపత్రాలని పకడ్బందీగా పరీక్ష కేంద్రాలకు చేర్పించేది రాజకీయ ప్రభు ప్రజా ప్రజాప్రతినిధుల బాధ్యత ఉంది, విద్యాశాఖ మంత్రిది ఉంది. మరి ఏం నడుపుతున్నారు మీరంతా? ఏం పొడుస్తున్నారు మీరంతా? మీ దగ్గర నుంచి ప్రశ్నాపత్రం లీక్ అయితేనే కదా అది బయటికి వచ్చేది. ఒక విద్యార్థి దగ్గరకో, ఒక జిరాక్స్ సెంటర్ దగ్గరకో, లేదంటే విద్యార్థి తల్లిదండ్రుల దగ్గరకో, ఇంకొకరి దగ్గరకో వచ్చేది. మరి ప్రశ్నాపత్రం లీక్ చేయకుండా పకడ్బందీ చర్యలు మీరు ఎందుకు తీసుకోవడం లేదురా? మీరు పకడ్బందీ చర్యలు తీసుకోకుండా ప్రశ్నాపత్రాలు లీక్ అవుతాయని చెప్పి విద్యార్థులు ఒక్క నిమిషం ఆలస్యం అయితే పరీక్ష కేంద్రానికి రానియకుండా ఈరోజు నిండు ప్రాణాన్ని, ఒక భవిష్యత్ తరాన్ని, ఒక ఇంట్లో మీరు దీపాన్ని ఆర్పేయడం జరిగిందిరా. మీ ఇంట్లో కనుక ఇలాంటి దీపం ఆరితే మీ పిల్లలు చస్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి రా దళిద్రులారా.
మీరు చేసే పనికి మళ్ళా పనులకి ఎందుకురా ప్రజలు కానీ విద్యార్థులు కానీ బలి కావాలి? తెలంగాణ ఉద్యమం కోసం వందలాది మంది తెలంగాణ సమాజం మొత్తం బలైతే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు, ఆయన కొడుకు మంత్రి అయిండు, ఆయన బిడ్డ ఎమ్మెల్సీ అయింది, ఎంపీ అయింది, ఆయన పెద్ద కొడుకు ఎంపీ అయిండు, ఆ రాజ్యసభ సభ్యుడు అయిండు, హాయిగా ఎంజాయ్ చేసారు, కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ప్రజలేమో అమాయకులేమో బలి కావాలి, మీరేమో బాగుంటారా? ఇంటర్ ప్రశ్నాపత్రాలు లీక్ అవుతాయనే ఒకే ఒక ఉద్దేశంతో నిమిషం ఆలస్యమైన పరీక్ష కేంద్రానికి రానియకుంటే ఎలారా దౌర్భాగ్యులారా, దద్దమ్మల్లారా, పనికి మనల వెదవల్లారా? కంపల్సరీ నిబంధన మార్చాల్సిన అవసరం ఉందిరా వేస్ట్ ఫెలోస్లారా. ఎందుకంటే మీరు ప్రశ్నాపత్రం లీక్ కాకుండా మీరు పకడ్బందీ చర్యలు తీసుకోండిరా. మీరు ప్రశ్నాపత్రాలు లీక్ అవుతాయి అనే ఒకే ఒక్క ఉదాహరణతో ఈరోజు మీరు పెట్టిన ఈ నిబంధనల వల్ల ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు చనిపోవడం జరుగుతుందిరా. నిమిషం ఆలస్యం అవుతుంది, నిమిషం ఆలస్యం అవుతుంది, తొందరగా వెళ్ళాలి, త్వరగా వెళ్ళాలి పరీక్ష కేంద్రానికి అని చెప్పి వాళ్ళ మైండ్ పొద్దున లేచింది మొదలు టెన్షన్ గురవుతుంది. వాడి ప్రశ్నాపత్రానికి సంబంధించి వాడు ఆన్సర్ ఏ విధంగా రాస్తాడు ప్రశాంతంగా, వాడు ఏ విధంగా పరీక్షని ఎక్కువ మార్కులు తీసుకురాగలుగుతాడు? ఇలాంటి పనికిమాలిన నిబంధన టీఆర్ఎస్ పార్టీ నాయకులు అమలు చేశారు కాబట్టి కనీసం కాంగ్రెస్ పార్టీ నాయకులైనా ఈ నిబంధనను తొలగించండి. తొలగించకుంటే ఈ చనిపోయిన వాళ్ళ ఉసురు ఇప్పుడు ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమంలో కనుక చనిపోయిన వాళ్ళ ఉసురు ఏ విధంగా అయితే కేసీఆర్ కుటుంబానికి ఖచ్చితంగా తగులుతుంది భవిష్యత్తులో, ఇప్పుడు చనిపోయే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇంటర్ పరీక్షకు సంబంధించి వీళ్ళ ఉసురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు తగలకుండా జాగ్రత్తగా ఉండాలంటే మళ్ళోసారి మీరు అధికారంలోకి రావాలంటే ఇలాంటి పనికి మళ్ళ నిబంధనలు తొలగించండి రా. ఇదే మన కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆరా ఇంటర్ అంటే? దీంతో ఇంటర్లా హైయెస్ట్ మార్కులు వస్తే మనం సాధించేది ఉందారా? ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో పదేళ్ల పాటు ఒక ఉద్యోగం వేయలేదు ఆ దొంగ. ఆ ఇంటర్లో మార్కులు వచ్చినా, డిగ్రీలో మార్కులు వచ్చినా, పీజీలో మార్కులు వచ్చినా, ఎంఫిల్లో మార్కులు వచ్చినా, పిహెచ్డీలో మార్కులు వచ్చినా నరికింది ఏమీ లేదు. చదువుకున్నాడు కంటే ఇంటికాడ పనిచేసేటోడు నయం కాబట్టి వాళ్ళే బాగుపడరు తప్ప చదువుకున్నాడు ఒకటి తెలంగాణ ప్రభుత్వంలో బాగుపడలే టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు ఉద్యోగాల నోటిఫికేషన్ అది ఇది అంటున్నారు కాబట్టి కనీసము మీ మీద మంచి సానుభూతి కానీ మీ మీద మంచి అభిప్రాయం ఉంది కాబట్టి ఈ నిమిషం నిబంధన తీసేయండి రా దళితులారా. ఎందుకంటే ఈ నిమిషం నిబంధన ఇంటర్ విద్యార్థులకు పెట్టి ఒక మినిస్టర్ పాటించకపోయా, ఒక ముఖ్యమంత్రి పాటించకపోయా, ఒక ఎమ్మెల్యే పాటించకపోయా, ఒక ప్రభుత్వ అధికారి పాటించకపోయా, మరి ఇంటర్ విద్యార్థులు ఎందుకు పాటించాలరా? పనికి మళ్ళీ నిర్ణయాలు మీరు అమలు చేసే ముందు మీరు ఎంత పాటిస్తున్నారు అది చూడండి రా. మీ వల్ల అనేక అనవస అనవసరంగా ప్రాణాలు పోతున్నాయి రా దళిద్రులారా. ఇక నిమిషం విషమ పరీక్ష, ఇంటర్ విద్యార్థుల గుండెల్లో నిబంధన దండ, ఆలస్యమైతే ఎగ్జామ్కు అనుమతి నిరాకరణ, మొదటి రోజున పలువురికి చేదు అనుభవం, కాంపిటేటివ్ ఎగ్జామ్ కానందున అర్ధరహితం, ఏడాది చదివితే చివరిలో అనర్హులన్నీ అనర్హుల్ని చేస్తారా, భవిష్యత్ పరీక్షలపైన మానసికంగా దెబ్బ, ఆందోళన వ్యక్తం చేస్తున్న నిపుణులు, విమర్శల తాకిడితో ఇంటర్ బోర్డు దిద్దుబాటు, ఐదు నిమిషాల దాకా విద్యార్థులకు అవకాశం ఇవ్వాలంటూ మౌఖిక ఆదేశం. ప్రతి విద్యార్థికి ఇంటర్మీడియట్ చదువు అత్యంత కీలకం, జీవితం ఇక్కడే మలుపు తిరుగుతుంది కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. భవిష్యత్ పోటీ పరీక్షలకు ఇంటర్ నుంచే పునాది, అందుకే తమ పిల్లలు మంచి మార్కులు సాధించేలా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకుంటారైతే రాష్ట్ర ఇంటర్ బోర్డు వార్షిక పరీక్షల సందర్భంగా అమలు చేస్తున్న నిమిషం ఆలస్యమైన అనుమతి నిరాకరణ నిబంధన విద్యార్థుల పాలిట శరాఘాతంగా మారడం జరుగుతుంది. పనికిమల్ల రాజకీయ నాయకులు లేదంటే ప్రభుత్వ ఉద్యోగుల పనికిమల్ల నిర్ణయాల వల్ల. దీనికి సంబంధించి ఒకసారి చూస్తే ప్రతి విద్యార్థికి ఇంటర్మీడియట్ చదువు అత్యంత కీలకం. జీవితం ఇక్కడే మలుపు తిరుగుతుంది కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. కాలేజీలో చేరిన నాటి నుంచి welcome farewell వరకు, ఫేర్వెల్ ఫంక్షన్ వరకు చెప్పే మాటలు ఇవి. వీటిలో వందకు వంద శాతం నిజం ఉంది. భవిష్యత్ పోటీ పరీక్షలకు ఇంటర్ నుంచే పునాది. అందుకే తమ పిల్లలు మంచి మార్కులు సాధించేలా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లేలా తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకుంటారైతే ఇంటర్మీడియట్ బోర్డు వార్షిక పరీక్షల సందర్భంగా ప్రస్తుతం అమలు చేస్తున్న నిమిషం ఆలస్యమైన అనుమతి నిరాకరణ అనుమతి నిబంధనల నిబంధన విద్యార్థుల పాలిట శరాఘాతంగా అవుతుంది. పరీక్ష ప్రారంభమయ్యే సమయం దాటిన తర్వాత కేంద్ర కేంద్రానికి వస్తున్న వారిని లోపలికి పంపించకపోవడం తీవ్ర మనోవేదన మిగులుస్తుంది. రాష్ట్రంలో బుధవారం నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ మొదలయ్యాయి. ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యే పరీక్షకు గంట ముందుగానే కేంద్రానికి చేరుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు ఓఎంఆర్ షీట్స్ అందిస్తున్నారు. తొమ్మిది తర్వాత ఒక్క నిమిషం దాటిన అనుమతించడం లేదు. ఏడాదంతా చదివి పరీక్షకు ఆలస్యంగా వెళ్లాలని విద్యార్థులు కోరుకోరు. రవాణా సౌకర్యం లేక కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు. ముఖ్యంగా బస్సులు, ఆటోల్లో ప్రయాణించి వచ్చే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు నిమిషం నిబంధన తీవ్ర ఇబ్బందిగా మారింది. మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యంతో బస్సులు కిటకిటలాడుతున్నాయి. నగరాలు, పట్టణాల్లో ట్రాఫిక్ ఇబ్బందులు సరే సరి. వీటన్నిటి మధ్య ఆలస్యంగా పరీక్ష కేంద్రానికి చేరుకునే వారికి అనుమతి నిరాకరిస్తున్నారు. బుధవారం ఇరవై నాలుగు మంది పరీక్షకు దూరం కాగా అందరూ గ్రామీణ ప్రాంతం వారే. ఆదిలాబాద్లో ఆత్మహత్యకు పాల్పడిన విద్యార్థి ఇదే నేపథ్యం. ఆలస్యంగా వచ్చిన అనుమతించాలని ఉద్దేశం కాదు, అయితే నిమిష నిబంధన మరీ కఠినంగా ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. వెయిటేజ్ లేదు, కాంపిటేటివ్ కాదు. టిఎస్ ఈఏపీ సెట్ గతంలో ఎంసెట్ లో ఇంటర్ విద్యార్థుల వెయిటేజీని తొలగించారు. దీంతో ఈ మార్కులకు పెద్దగా ప్రాధాన్యం ఉండదు. అంతేకాదు డిస్క్రిప్టివ్ గా సాగే ఇంటర్ పరీక్షలు అకాడమిక్ ఐదు నుంచి పది నిమిషాలు ఆలస్యంగా వచ్చినా అనుమతించడం ద్వారా మిగతా వారికి నష్టం జరగదు. పేపర్ లీక్ కాపీయింగ్లకు అవకాశం ఉండదు. అదే ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఉంటే ఈఏపీ సెట్, జేఈఈ వంటి పోటీ పరీక్షలు కా కాపీయింగ్తో పాటు ప్రశ్నలు బయటకు వస్తాయనే ఆందోళన ఉంటుంది. అయితే నిమిషం ఆలస్యమైన అనుమతి నిరాకరిస్తుంటారు. కానీ ఇంటర్ పరీక్షలకు కఠినంగా వర్తింప వర్తింపజేయడం సరి సరికాదనే వాదన వస్తుంది. ఐదు నిమిషాల దాకా అనుమతికి మౌఖిక ఆదేశం. నిమిషం ఆలస్యమైన తీవ్ర నిమిషం నిబంధనపై తీవ్ర వ్యతిరేకత వస్తుండటంతో ఇంటర్ బోర్డు దిద్దుబాటుకు దిగినట్లు తెలుస్తుంది. స్థానిక పరిస్థితులకు అనుగుణంగా ఐదు నిమిషాలకు ఐదు నిమిషాల వరకు ఆలస్యమైన పరీక్షకు అనుమతించాలని సిబ్బంది మౌఖికంగా మాత్రమే ఆదేశాలు ఇచ్చినట్టు సమాచారం. దీంతో ఆదిలాబాద్ గురుకుల కాలేజీలో హైదరాబాద్లో గురువారం తొమ్మిది తర్వాత వచ్చిన లోపలకు వెల్లడించారు. కాగా second inter second language paper టూకు సంబంధించి నాలుగు వేల నాలుగు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఆరు మందికి నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల యాభై ఒక్క మంది మాత్రమే హాజరయ్యారు. విద్యార్థులపై ఒత్తిడి లేకుండా చూడాలని, అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం జిల్లా విద్యాధికారులకు సూచించారు. ఆదిలాబాద్లో విద్యార్థి ఆత్మహత్య నేపథ్యంలో గురువారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కళాశాలల ప్రిన్సిపల్ జాగ్రత్తగా ఉండాలని, ఒత్తిడి గురయ్యే వారికి డిఐఈఓలు, నోడల్ అధికారులు కౌన్సిలింగ్ ఇవ్వాలని సూచించారు. విద్యార్థులు హెల్ప్ లైన్ నెంబర్లు కూడా వినియోగించవచ్చని తెలిపారు. మానసికంగా దెబ్బ పడితే చాలా ప్రభావం ఉంటుందంటూ విద్యావేత్త కంచన లలిత్ కుమార్ పేర్కొనడం జరుగుతుంది. ఒక్క మార్కు అయినా తలరాత మారుస్తుంది కాబట్టి కాంపిటేటివ్ పరీక్షలో నిమిషం ఆలస్యమైన అనుమతి నిరాకరిస్తుంటారు. పరీక్ష మొదలయ్యాక విద్యార్థి ఏకాగ్రత చెదరకూడదనే ఉద్దేశము ఇందులో ఉంటుంది. ఇంటర్కు ఐదు నుంచి పది నిమిషాలు ఆలస్యం అనుమతించగలిగితే ఏడాది చదువుకును దెబ్బతీసేలా పరీక్షకు దూరం చేయడం సమంజసం కాదు. ఇలా చేయడం మానసికంగా వారిపైన ప్రభావం చూపుతుంది. ఈ దెబ్బ తర్వాత రాబోయే పరీక్షలపైన ఉంటుంది. ప్రాణం తీసిన నిమిషం పరీక్ష కేంద్రానికి మూడు నిమిషాలు ఆలస్యంగా ఇంటర్ విద్యార్థి ప్రాధేయపడిన అనుమతించిన అధికారులు మనోవేదనతో సాత్నాల ప్రాజెక్టులో దూకి విద్యార్థి దూకిన విద్యార్థి ఆదిలాబాద్ జిల్లాలో ఘటన చోటు చేసుకుంది. నిమిషం ఆలస్యమైనా కూడా పరీక్ష కేంద్రంలోకి అనుమతించబోమన్న నిబంధన ఓ ఇంటర్ విద్యార్థి నిండు ప్రాణాలను బలిగొంది. పరీక్ష కేంద్రానికి మూడు నిమిషాలు ఆలస్యంగా వెళ్లిన ఆ విద్యార్థి లోపలికి అనుమతించాలని ఎంత వేడుకున్నప్పటికీ అధికారులు కనికరించకపోవడంతో మన తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. ఇంటి నుంచి ఎంతో ఉత్సాహంగా పరీక్ష కేంద్రానికి బయలుదేరిన ఆ విద్యార్థి తీవ్ర నిరాశతో తిరుగుముఖం పట్టి మార్గ మధ్యంలో ప్రాజెక్టులోకి దూకి ప్రాణాలు తీసుకున్నాడు. మృతుడు ఆదిలాబాద్ జిల్లా జైనత్ మండలం మాంగుర్ల గ్రామానికి చెందిన టేకం రాములు పంచకుల పంచపుల దంపతుల కుమారుడు పదిహేడేళ్ల శివకుమార్. పరీక్షను మిస్ అయ్యాననే బాధను భరించలేకపోయాను పోతున్నానంటూ నాన్నను ఉద్దేశించి శివకుమార్ సూసైడ్ నోటు రాశాడు. శివకుమార్ ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతున్నాడు. గురువారం శివను అదే గ్రామానికి చెందిన ఓ వ్యక్తి తన బైక్ పై ఎక్కించుకుని ఆదిలాబాద్లోని సోషల్ వెల్ఫేర్ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల కే పాఠశాల పరీక్ష కేంద్రం వద్ద దిగబెట్టాడు. అయితే అప్పటికే మూడు నిమిషాలు ఆలస్యం అవడంతో పరీక్ష కేంద్రంలోకి శివను అధికారులు అనుమతించలేదు. అధికారులను శివ బతిమలాడుకుంటున్న దశలోనే దిగబెట్టిన ఆ వ్యక్తి తనకు స్థానికంగా వేరే పని ఉందంటూ బాలుడికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎంత బతిమలాడినా ఫలితం లేకపోవడంతో కొద్దిసేపటి తర్వాత శివ పుట్టెడు దుఃఖంతో తిరుగుముఖం పట్టాడు. గ్రామ శివారులోని సాత్నాల ప్రాజెక్టులోకి దూకాడు. స్థానికులు చూసి పోలీసులకు చెప్పడంతో గజ ఈతగాళ్లలో గత గజ ఈతగాళ్లతో గాలించారు. శివను బయటకు తీసేటప్పుడు తీసేటప్పటికీ అతడు ప్రాణాలు విడిచాడు. గట్టు మీద సూసైడ్ నోటు, రిస్ట్ వాచ్, రెండు పెన్నులు లభించాయి. శివ పరీక్ష కేంద్రానికి వెళ్ళలేదు అంటూ ఎస్ఐ పేర్కొనడం జరిగింది. ఆత్మహత్యకు పాల్పడిన ఇంటర్ విద్యార్థి శివకుమార్ అసలు పరీక్ష కేంద్రానికి వెళ్ళలేదని జైనత్ ఎస్ఐ పురుషోత్తం చెప్పారు. పరీక్ష కేంద్రం వద్ద తాము సీసీ ఫుటేజ్ను పరిశీలించామని, ఎక్కడ శివకుమార్ కనిపించలేదని. బా, మీరు చెప్పాలని ఆయన కేసుల గురించి మీరు చెప్తేనే అవుతుంది. ఎందుకంటే కేసులు ఉల్టా పల్టా చేయడంలో మహాగణులు గట్టికులు కానీ అనేక సంఘటనలు గతంలో చరిత్రలో ఉన్నాయి. ఎందుకంటే మీరు చెప్పిన అన్ని నిజాలు కాలేదు కాబట్టి.
శివాని తీసుకోబెట్టిన వ్యక్తి మాట బతికిలాడుతుంటే ఆయన స్థానికంగా వెళ్ళడం జరిగిందనేమో ఒకసారి. నేను అసలు పరీక్ష కేంద్రానికి రాలేదు, సీసీటీవీలు మీ దగ్గర పనిచేస్తాయి, సీసీ ఫుటేజీలు తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తాయా? సీసీ ఫుటేజ్ చూసిందంట ఈ విద్యార్థి అంట రాలేదు పరీక్ష కేంద్రం. గతంలో కేటీఆర్ ఏమన్నాడు, ఒక ఆమె డిఎస్పిఎస్సితో పాటు తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి పరీక్షలన్నీ ఉన్నాయో ఆ పరీక్షలన్నీ కూడా ఆమె రాసింది, ఉద్యోగం రాక ఆమె ఆత్మహత్య చేసుకుందంటే అసలు ఆమె పరీక్షకి దరఖాస్తు చేసుకోలేదని చెప్పిండు కేటీఆర్ మంత్రి. మరి ఎస్ఐ ఈయనకంటే మరి ఎట్లాంటి పరిస్థితి తెలియదు. మరి మంత్రి చెప్పిన మాటలే అబద్ధం ఉన్నాయి, మరి ఎస్ఐలో వాస్తవం ఒకవేళ నిజం ఉన్నాయా? ఒకవేళ నిజం ఉంటే ఒక విద్యార్థి ఒకవేళ నిజంగానే చనిపోయింది అనుకో, ఎందుకు చచ్చిపోయింది విద్యార్థి అనే విషయాలు తెలియాలి కదా. మీరు ముందస్తుగా చెప్పేటివన్నీ, ఎందుకంటే గతంలో పోలీసులు చెప్పినా కూడా అనేక అవాస్తవాలు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. పోలీసులు కనుక ఈ ప్రశ్నపత్రాల లీకేజ్, సెక్యూరిటీ వాళ్ళే ఉంటారు కాబట్టి ప్రశ్నపత్రాల లీకేజ్ సరైన జాగ్రత్తలు తీసుకుంటే నిమిషం నిబంధన ఎందుకు వస్తుంది? ఈ పిల్లలు ఎందుకు చచ్చిపోతారు? ఆ కేసు దగ్గరికి మీరు వచ్చి ఆడ రానే రాలేదని మీరు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంటుంది? మీరు చెప్పేటివన్నీ గతంలో నిజాలు ఉంటాయి చెప్పు. ఏ రాజకీయ పార్టీ ఉంటే ఆ రాజకీయ పార్టీకి, ఏ ప్రభుత్వం అధికారులు ఉంటే ఆ ప్రభుత్వానికి అనుసంధానంగా మాట్లాడడం. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఈ నిబంధన ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది కాబట్టి, అమలు గతంలో ఉన్న అమలుని కొనసాగిస్తుంది కాబట్టి ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు కాబట్టి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎస్ఐ మాట్లాడ మాట్లాడొచ్చు, దాంట్లో డౌట్ ఏముంది? ఎందుకంటే గతంలో కూడా అనేక మంది పోలీసులు మాట్లాడడం జరిగింది, అనేక మంది మినిస్టర్లు కూడా మాట్లాడడం జరిగింది, కేసీఆర్ కొడుకు కేటీఆర్ అనేక అబద్ధాల పుట్ట మాట్లాడడం జరిగింది. కాబట్టి ఎస్ఐ గారు కూడా మాట్లాడితే మాట్లాడవచ్చు అబద్ధం, దాంట్లో నష్టమేమో చెప్పు. ఇలాంటివి మాట్లాడడం, ఇలాంటివి చేయడం కంటే మన పోలీసులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ ప్రతి ఇంట్లోని బిడ్డ ఒకవేళ చనిపోతే మన ఇంట్లో ఏ విధంగా బాధ ఉంటుందో మనకు సంబంధించిన బాధగా దాన్ని తీసుకొని ఇలాంటి సంఘటనలు మరోసారి జరగకుండా భవిష్యత్తులో అందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఉన్న కేసును తప్పుదో పట్టించి కేసును తప్పుదో పట్టించడం మాత్రాన గొప్పగా సాధించేది ఏమి ఉండదు. వాళ్ళ అవసరం ఖచ్చితంగా తగులుతుంది. ఎందుకంటే వాళ్ళ తల్లి కడుపుకోత అనేది ఎవరు తీర్చలేనిది కాబట్టి.